తర్వాత వికరోతి అపరాన్ భావాన్ అంతశ్చిత్తే వ్యవస్థితాన్ నియతాంశ్చ బహిశ్చిత్తే ఏవం కల్పయతే ప్రభుః అని. ప్రకారేణ కల్పయతి, ఇది ప్రశ్న. ఇప్పుడు మాకు తెలిసిందండి విషయం, మీరు చెప్పారు బాగానే ఉంది, కల్పించేవాడు ఎవరు అంటే తానే, బాగానే కల్పింపబడి దేన్ని కల్పిస్తున్నాడు, ఎలా కల్పిస్తు ఎలా కల్పిస్తాడు అనేటువంటి ప్రశ్న, ప్రొసీజర్ అడుగుతున్నాం. ఈ ఆత్మే తన మాయ చేత వీటినన్నింటినీ కల్పిస్తున్నారు అని చెప్పారు, మంచిదే. సహా కల్పయన్, వాడే కల్పిస్తూ దానికి ఏదో వ్యవహారం కావాలి కదా, ప్రొసీజర్ కావాలిగా. ఓ కుండ తయారు చేయాలి అంటే ఏదో మట్టి తెచ్చుకోవాలి, నీళ్లు తెచ్చుకోవాలి, దాన్ని మెత్తగా చేయాలి, దానికి ఏదో దండము చక్రము ఏదో ఉండాలి. అలా అయితే ఆ సాధనాలన్నీ సమకూర్చుకుని ఒక కర్త ఓ కార్యాన్ని చేస్తాడు. వీడు వీడు ఒక్కడే ఉన్నప్పుడు ఈ పని అంతా ఎలా చేస్తాడు? కేన ప్రకారేణ కరోతి అదే ప్రశ్న. ఏ రకంగా చేస్తాడు అనే ప్రశ్న. కల్పనలో వివక్షితమైన క్రమం, ఏ క్రమంలో ఈ జగత్తంతా తయారైంది అనేటువంటి మాట, దానికి సమాధానం చెబుతున్నారు ఇప్పుడు. కరోతి అపరాన్ భావాన్ ఏవం కల్పయతే ప్రభు. ఇది లోక వ్యవహారమే. ముందు ఏం చేస్తారు అంటే ఏదైనా ఒక పదార్థం చేద్దాము అనుకుంటే ముందు దాని గురించి ఆలోచిస్తాడు మనస్సులో. ఓహో ఇలా చేద్దాం, ఇలా చేద్దాం, ఇలా చేద్దాం, దీంతో ఇది చేసుకుందాం, దీని తర్వాత ఇది అవుతుంది, దీని తర్వాత ఇది అవుతుంది. ముందులో ఒక ఆకారం బుద్ధిలో తయారు చేసుకుంటాడు. ఆ తర్వాత దానిలో వాసన రూపంలో ఉండే దాన్ని అంతటిని యథాక్రమంగా దానిలో బయటకి చేస్తాడు. ముందు ఆలోచించి ఆ ఆలోచనలో ఒక దారికి వచ్చిన తర్వాత దాన్ని ఆచరణలో పెడతాడు. అది ఇవి నియతములు. మొదట్లో అపరాన్ లౌకికాన్ భావాన్ పద అంతశ్చిత్తే వాసనారూపేణ వ్యవస్థితాన్. ముందు మనస్సులో ఆలోచన రూపంలో ఉంటుంది. తర్వాత అవ్యాకృత నియతాంశ్చ పృథివ్యాదీన్ అనియతాంశ్చ కల్పయన్ కల్పనాకాలాత్ బహిశ్చిత్త సంస్థ బహిశ్చిత్త సన్ తథా అంతశ్చిత్త మనోరథాది లక్షణాన్ ఇత్యేవం కల్పయతి ప్రభు ఈశ్వర ఆత్మేత్యర్థ. అంటే ముందు మనస్సులో ఆలోచించుకుని తర్వాత వాటి దాన్ని ఆలోచనకి అనుగుణంగా బయటికి చెప్తాడు అనేటువంటి మాట. అక్కడ భాష్యం చూసుకోండి. ఉచితమైన ఉచ్యతే ఇత్యాదినా అనే మాట చెప్పారు కదా. ఉచ్యతే అని ప్రశ్న చేశారు. ఎలాగా? స కల్పయన్ కేన ప్రకారేణ కల్పయతి ఇది ఉచ్యతే అని భాష్యంలో ఏ క్రమంగా వీడి కల్పన చేస్తాడు అనేది ప్రశ్న చేస్తే దానికి సమాధానం చెబుతున్నాము. ఉచ్యతే అని చెప్పారు సమాధానం. ఎలాగా? వికరోతి నానా కరోతి, వికరోతి అంటే విశేషేణ కరోతి అంటే నానా కరోతి, అపరాన్ లౌకికాన్ భావాన్ పదార్థాన్, ఏమిటవి? శబ్దాదులు. అన్యాంశ్చ, శబ్దము తకమావి అన్నింటినీ కూడా, వీటిని అన్నిటినీ అన్యాంశ్చ అంటే శాస్త్రీయములైనటువంటి ఇతరములన్నిటినీ కూడా చిత్తమధ్యే వాసనారూపేణ వ్యవస్థితాన్, అది బాగా గుర్తుపెట్టుకోవాలి. వాటికి అప్పుడు నామరూపాలు బయటికి వ్యక్తం కావు, మనస్సులోనే ఉంటుంది అది ఆలోచన. ఓ ఇది చేద్దాం, ఇలా చేద్దాం, ఇలా చేద్దాం అనేది ముందు ఒక ప్లాన్ అంతా ఆలోచిస్తాడు. ఏ క్రమంగా చెయ్యాలో దాన్నే ఇంత ముందు మనస్సులో ఆలోచించుకుంటాడు. వాసనారూపములైన వ్యవస్థితములైన వాటిని అవి అవ్యాకృతములు అంటే నామరూపరహితములుగా ఉంటాయి. తర్వాత నియతాంశ్చ పృథివ్యాదీన్ అనియతాంశ్చ కల్పనాకాలాత్ బహిః చిత్త చిత్తసన్ తథా అంతశ్చిత్త మనోరథాది లక్షణం ఇత్యేవం కల్పయతి. అంటే ఏ రకంగా ముందు మనస్సులో ఆలోచించాడో అదే బహిర్ముఖంగా బాహ్య వ్యవహార యోగ్యమైన పదార్థాలని కల్పిస్తాడు. అంటే మనస్సులో ముందు ఆలోచన, ఆలోచన తర్వాత ఆలోచనకి అనుగుణమైనటువంటి కాయికమైన వ్యాపారం చేత బయట కనిపిస్తుంది. ఏమిటి ఉదాహరణ అని అంటే ఓ ఘటన చేయాలనుకుంటాడు, దాన్ని ఉదాహరణ భాష్యక ఆనంది కనుక్కోండి. ఏతదుక్తం భవతి, అది అవ్యాకృతానితి దగ్గర బహిశ్చిత్త బహిర్ముఖ బాహ్యాన్ వ్యవహారయోగ్యాన్ పదార్థాన్ కల్పయతి అంతశ్చిత్తస్తు తేభ్యో వ్యావృత్త బుద్ధి మనోరథాది లక్షణాన్ ఆత్మన్యేవ వ్యవహారయోగ్యతాయే కల్పయతి. ఇంతవరకు అయిపోయింది. ఏం తెలిసింది అంటే ఏతదుక్తం భవతి అని రాశారు. యథా లోకే కులాలో వా తంతువాయో వా, ఓ కుండ చేసేటువంటి కుమ్మరి కానీ లేదా బట్టలు నేసేటువంటి సాలివాడు కానీ ఘటం పటం వా కార్యం చికీర్షు, ఓ ఘటాన్నో పటాన్నో చేద్దాం అనుకుంటాడు. వాడు ఏం చేస్తాడు ముందు అంటే ఆదౌ వ్యవహార అయోగ్యాం వ్యక్తిం బుద్ధౌ ఆవిర్భావ్య, వాడి మనస్సులో ఆలోచన చేస్తాడు. ఆ మనస్సులో ఆలోచించేది వ్యవహారానికి ఉపయోగించేది కాదు. బయట వాడు ఫిజికల్గా చేసినటువంటి వస్తువు అయితే వ్యవహారానికి ఉపయోగపడుతుంది తప్ప వాడి బుద్ధిలో ఆలోచించుకున్నటువంటి ఘటమో పటమో వాడికి ఈ రకంగా చేద్దాము అని అనుకుంటాం. ఈ రకంగా చేద్దామని మనస్సులో ఆలోచించేది వ్యవహార యోగ్యం కాదు. కానీ ముందు ఆలోచించకుండా బయట చేయదు. ముందు అత్యంత వ్యవహార అయోగ్యాం వ్యక్తిం బుద్ధౌ ఆవిర్భావ్య పశ్చాత్ తామేవ బహిః నామరూపాభ్యాం సంపాదయతి. తథా ఏవ అయం ఆదికర్తాపి మాయాలక్షణే స్వచిత్తే నామరూపాభ్యాం అవ్యక్తరూపేణ స్థితాన్ స్రష్టవ్య పదార్థాన్ ప్రథమం సుసృక్షితాకారేణ అంతర్విభావ్య పశ్చాత్ బహిః సర్వప్రతిపత్తు సాధారణ రూపేణ సంపాదయతి. ఇది క్రమం. అంటే లోక వ్యవహారమే, మనందరం చేసే మాటే అది. ఎంత గ్రంథంలో రాశారు కానీ ముందు మన మనస్సులో ఆలో ఏం చెయ్యాలో ముందు ఆలోచించి తర్వాత అనుగుణంగా ఆచరణ చేస్తాము. ఆలోచించే సమయంలో దానికి నామరూపాభివ్యక్తి ఉండదు, అది వ్యవహారానికి అనుకూలం కాదు. తర్వాత బయట బాహ్యంగా చేసేటువంటి పనులన్నీ వ్యవహార యోగ్యములు అవుతాయి, వాటికి ఆకారం ఉంటుంది, పేరు ఉంటుంది, అన్నీ ఉంటాయి.
కానీ అవే ఆ వ్యవహార యోగ్యం కదా అని అదే ముందు చేయడం కుదరదు. ముందు అంతశ్చిత్తంలో ఆలోచన లేకపోతే, ఏం చెయ్యాలో మనస్సులో తోచకపోతే ఎలా చేస్తాడు? ముందు ఆలోచించాలి, తర్వాత ఆచరణలో పెట్టాలి. చేసే విధానం ఏం చెయ్యాలి అనేది ముందు ఆలోచించి తర్వాత దాన్ని ఆచరణలో పెడతారు. అది సింపుల్గా చెప్పాలంటే ఆలోచించి అంటే మనస్సులో ఆలోచించి దాన్ని దాన్ని కాస్త అంటే చేయబోయే పదార్థములను వాటి యొక్క ఆకారం ఇలా ఉంటే బాగుంటుంది, ఇలాంటి ఆకారంలో చేద్దాము అనేటువంటిది మనసులో ఆలోచన. ఆ తర్వాత ఆచరణలో ఉంటుంది. ఆచరణలో ఉన్న పదార్థాలు వ్యవహారానికి ఉపయోగపడతాయి. ఆలోచన స్థితిలో ఉన్నప్పుడు అది వ్యవహారానికి ఉపయోగపడవు. అంటే మనం బ్లూ ప్రింట్ వేసామనుకోండి, సపోజ్ ఇంచుమించులో ఓ ప్లాన్ గీస్తాం గీతలు, ఆ ప్లాన్లో దానిలో ఇల్లు ఉంటాం, ఇది ఇది బాత్రూమ్ అండి అంటే దానిలో మనకు ఏమి ఉపయోగించదు. అలాగే ఇక్కడ ఇది ఇక్కడ బెడ్రూమ్ అండి, ఇక్కడ కిచెన్ అండి అంటే దానిలో ఏమిటి? కానీ అదంతా కేవలం ఆ రాబోయేటువంటి దానికి ఒక రూపకల్పన, దానికి ఒక ప్రణాళిక. అది అలాగే ఆ కల్పితమైన దానికి, అది మనకు ఉదాహరణ కోసం చెప్పాను, అక్కడ నామరూపాలు ఉంటాయి, కానీ బుద్ధిలో ఆలోచించే వాటికి నామరూపాలు ఉండవు. తన మనస్సులో బుద్ధిలో ఆలోచించే వాటికి నామరూపాలు లేకపోవడం వల్ల అది అవ్యాకృతములు అనే పేరుతో పిలిచారు. అవ్యాకృతములైన నామరూపరహితములైనటువంటి వాటిని ముందు అంతశ్చిత్తే వ్యవస్థితాన్ వికరోతి అది చేసి, తర్వాత నియతాంశ్చ బహిశ్చిత్తే, తర్వాత బయటకు పెట్టినప్పుడు నియతంగా ఉంటాయి. మొదటివి అనియతములు, రెండోవి నియతములు. వికరోతి అంటే దానా కరోతి, విశేషేణ కరోతి అంటే విభిన్నంగా చేస్తాడు. అపరాన్ అంటే లౌకికాన్ భావాన్ పదార్థాన్ శబ్దాదీన్ అనమాట. అన్యాంశ్చ అంతశ్చిత్తే వాసనారూపేణ వ్యవస్థితాన్, అది అవ్యాకృతాన్ అంటే అవి అనభివ్యక్త నామరూపములు గలవి. తర్వాత వ్యాకృతాన్ నియతాంశ్చ పృథివ్యాదీన్ అనియతాంశ్చ, అవి తర్వాత వచ్చేటువంటి వాటిల్లో నియతములు అనియతములు కూడా ఉండొచ్చు. వాటినన్నిటినీ కూడా బహిశ్చిత్తంలో అంటే బయట వ్యాపారంలో చేసినప్పుడు వాటి చేత వ్యవహారం అంతా కలుగుతుంది. కల్పనాకాలాన్ బహిశ్చిత్త సన్ తథా అంతశ్చిత్త మనోరథాది లక్షణాన్ ఇత్యేవం కల్పయతి ప్రభురీశ్వర ఆత్మ ఇత్యర్థ. ఈ ప్రభు ఎవరు అంటే ఆత్మే, ఆయనే కల్పయతే అంటే కల్పిస్తూ ఉంటాడు. ఈ కారికలో చెప్పింది ఏంటి? కల్పి ఎవరు కల్పిస్తారో అనే ప్రశ్నకి సమాధానం కాదు ఇది. ఎవరు ప్రశ్న కల్పిస్తారు అనేది ఇందాక అయిపోయింది. ఎలా కల్పిస్తారు అనేటువంటి ప్రశ్నకి ఆ ప్రకార విశేషం, ఏ క్రమంలో సృష్టి చేస్తారు, ఏ క్రమంలో ఇదంతా జరుగుతుంది అనే దానికి సమాధానం కోసం ఈ కారిక చెప్పారు. కేన క్రమాన అది కల్పయన్ కేన ప్రకారేణ అనేది ప్రశ్న. దానికి ఆ ప్రశ్నకి సమాధానంగా ఈ క్రమంగా ముందు మనస్సులో ఆలోచించి తర్వాత బాహ్య బహిశ్చిత్తముగా ఆలోచన ఆలో ఆచరణలో పెట్టి వ్యవహారయోగ్యంగా సంపాదిస్తారు అనేటువంటి మాట చెప్పారు. చిత్తకాలాహి ఏ అంతస్తు ద్వయకాలాశ్చ ఏ బహిః కల్పితా ఏవ తే సర్వే విశేషో నాణ్య హేతుకః.
ఇప్పుడు ఈ రకంగా చెప్పినప్పుడైతే అది పైన స్వ స్వప్నవత్ చిత్త పరికల్పితం సర్వమిత్యేతదాశంక్యతే. స్వప్నం ఎలా అయితే మనస్సు చేత కల్పింపబడిందో అలాగే ఈ ప్రపంచమంతా కూడా మనస్సు చేతనే కల్పింపబడింది కదా. అంటే మనస్సులో ముందు ఆలోచించి తర్వాత ఆచరణలో పెట్టారు కదా. ఇదంతా మనస్సు చేతే కల్పింపబడిపోతే అప్పుడు చిత్త పరిచ్ఛేద్యములైన వైలక్షణ్యం బాహ్యములకు ఎలా కుదురుతుంది? అన్యోన్య పరిచ్ఛేద్యత్వం ఎలా కుదురుతుంది? అన్నీ మనస్సు యొక్క కల్పనలే. దీనిలో ఇది బయటది, ఇది కిందది, దీనికి ఇది పరిచ్ఛేదకము, దీనికి అది పరిచ్ఛేద్యము అనే మాట ఎలా కుదురుతుంది? అన్నీ మనోరథ మనోరథ రూపములే అయితే, అన్నీ మనస్సులో ఉన్నవే అయితే, దానిలో కనుక అన్ని అన్నీ మనస్సుతోటే ఉండే మాట అయితే వాటికి వైలక్షణ్యం ఎలా కుదురుతుంది? అంటే జాగ్రత్త స్వప్న స్వప్న పదార్థాలు, స్వప్నం ఏమిటి ఎలాగుంది అంటే మనస్సు చేత కల్పింపబడింది. ఇప్పుడు ఈ జాగ్రత్త పదార్థాలు కూడా మీరు చెప్పిన క్రమం ప్రకారం మనస్సు చేత కల్పింపబడినవే కదా. అంచేత జా స్వప్న పదార్థాలు కల్పితములే అయ్యి జాగ్రత్త పదార్థాలు కల్పితే అయితే తేడా ఏముంది దానికి దీనికిను? అంచేత స్వప్న దృశ్యాలకి జాగ్రత్త దృశ్యాలకి తేడా చెప్పాలి కదా. అంచేత స్వప్న దృశ్యములు అయితే కల్పనాకాలమందు మాత్రమే ఉంటాయి, జాగ్రత్త దృశ్యములు అయితే తర్వాత వేరేగా ఉంటాయి, కాలద్వయావచ్ఛిన్నములు అవుతాయి అనేటువంటి మాట ఎప్పుడైతే చెబుతున్నామో అప్పుడు స్వప్న దృశ్యముల కంటే జాగ్రత్త దృశ్యములు వేరు అనే మాట వచ్చింది. అప్పుడు అలా అయితే స్వప్న దృశ్యాల మిథ్య అయితే జాగ్రత్త దృశ్యాలు యథార్థమని వస్తుంది. మళ్ళీ మిథ్యాత్వం పోయింది కదా, దాని మాట ఏమిటి, దాని సమాధానం ఎలాగా చెప్పాలి అనేది ప్రశ్న. అంటే కల్పితమైన వస్తువు ఆ కల్పనా కాలంలోనే ఉంటుంది, తర్వాత ఉండదు. మన చిత్త స్వప్నంలో ఆ స్వప్నం అంతా ఒక కల్పనే కదా, మనస్సు యొక్క కల్పన. ఆ కలలో కనిపించే ప్రతి పదార్థములు ఆ కల్పించిన టైములోనే ఉంటాయి, ఆ తర్వాత ఉండవు. అది మనకందరికీ తెలుసు. కానీ జాగ్రత్త పదార్థాలు అలా కాదు కదా, కాలాంతరంలో కూడా ఉంటున్నాయి. కనుక అర్ధాపత్యత బాధితం కనుక జాగ్రత్త పదార్థములు మిథ్య అంటాం కుదరదు అనేది ప్రశ్న. చిత్తకాలాహ అనే దానికి అర్థం. చిత్తకాలాహ అంటే ఏ మనస్సులో ఎప్పుడైతే ఆలోచిస్తారో ఆ టైంలో అంతహా ఉన్నవి అవి మాత్రం అప్పుడు ఆ కల్పనా కాలంలోనే ఉంటాయి. అంటే స్వప్న పదార్థాలు ఆ చిత్తం పనిచేసినంత కాలం, ఆ మనస్సు ఆలోచించినంత కాలం ఉంటాయి. అది అయిపోయిన తర్వాత తెలివి వస్తే అవన్నీ పోతాయి. కానీ ఇవి ఇవో అంత ద్వయకాలాశ్చ ఏ బహిహి, బయట ఉండే పదార్థములు ద్వయకాలం కల్పనా కాలంలోనూ ఉంటాయి, తర్వాత కూడా ఉంటాయి. బాహ్య పదార్థములు కల్పింపబడినప్పుడు ఉంటాయి, కల్పింపబడిన తర్వాత ఆచరణలో పెట్టినప్పుడు కూడా ఉంటాయి. వాటికి ప్రత్యభిజ్ఞా బలం చేత అన్నప్పుడైతే అవి కల్పితములు ఎలా అవుతాయి అని అడుగుతున్నాడు.
ఏ అది అన్యోన్య పరిచ్ఛేద్యము అనే మాట ఒకటి వాడారు. అన్యోన్య పరిచ్ఛేద్యము అంటే అదే ఇది అనేటువంటి పూర్వపర పూర్వాపర కాలముల యందు కల్పింపబడిన వస్తువులు రెండు ఒకటే అన్నారు. భేదకాలే అంటే కాలభేదం అనేటువంటి అభిప్రాయంతో చెబితే ఈ కాలభేదం చేత అదే ఇది అనేటువంటి మాట చెప్పినప్పుడు ప్రత్యభిజ్ఞానం కుదురుతోంది కదా. దానివల్ల పదార్థములన్నీ చెప్పి ఆ ఇది పదార్థములన్నీ కూడా ఉన్నాయి కాబట్టి జాగ్రత్త పదార్థములు కల్పితములు కాదు అనేటువంటి ప్రశ్న చేశారు. దానికి సమాధానం భాష్యం కొంచెం జాగ్రత్తగా చూస్తే తెలుస్తుంది.